హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఖచ్చితంగా ఈ వీడియో 2000 ప్లస్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. అతి భారీ వర్షాలు కురిసిన తర్వాత మన మిరప పంటలో పండాకు తెగులు సమస్య హెవీగా ఉంది. దానితో పాటు మీరు కనుక చూసుకున్నట్లయితే గ్రోతింగ్ అనేది మందగించినటువంటి సిచ్యువేషన్స్, మళ్ళీ పై ముడత కింది ముడత కనపడుతున్నటువంటి సిచ్యువేషన్స్, దాంతో పాటు అక్కడక్కడ ఎర్రనల్లి తామర పురుగులు ఎటా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్స్. ఈ ఎర్రనల్లి తామర పురుగులు అనేది మనం చూసుకున్నట్లయితే మేజర్గా ఈ గద్వాల్ నుంచి అవతలకి పైకి రాయచూర్ కానీ కర్నూలు కానీ ఆ తర్వాత బళ్ళారి సైడ్ కొంచెం ఎఫెక్టివ్గా ఉంది, మన తెలంగాణలో తక్కువ ఉంది. సో మన తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు ఈ భారీ వర్షాలకి మిరప పంట మొత్తం పండాకు తెగులు వచ్చి గ్రోతింగ్ మందగించినటువంటి సిచ్యువేషన్స్. ఈ టైంలో ఆ పండాకు తెగుల్ని నివారణ చేసుకోవాలి. దానికి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ తీసుకొచ్చాను. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఆగిపోయినటువంటి గ్రోత్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ గ్రోత్ మళ్ళీ మనకి స్టార్ట్ అవ్వాలి. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ రావాలి. ఆ తర్వాత ఖచ్చితంగా మనకి చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అవ్వాల్సిన అవసరం. ఎందుకంటే మిరప పంటలు ఇప్పుడు 70 రోజులు 80 రోజులు కావస్తా ఉన్నాయి. కొన్ని ఏరియాస్లో 100 120 రోజులు కూడా కావస్తా ఉన్నాయి. కాప్ సెట్టింగ్ గురించి కూడా మాట్లాడదాము. 60 నుంచి 90 రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, డోస్ టు డోస్ అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. సో చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఇతర రైతులకు షేర్ చేయండి. మనం కనుక చూసుకున్నట్లయితే ఈ కురిసినటువంటి అతి భారీ వర్షాల తర్వాత మిరప పంటలో దాదాపు చాలా వరకు ఏం ప్రాబ్లం ఉందంటే మేజర్గా మనకు చూసుకున్నట్లయితే పండాకు తెగుల సమస్య ఉంది. ఈ పండాకు తెగుల సమస్యలు మనం చూసుకున్నట్లయితే దాదాపు చాలా మంది రైతులు నాటివో స్ప్రే చేస్తూ ఉన్నారు, నాటివో ప్లాంటోమైసిన్, కొంతమంది క్యాబ్రోటాప్ స్ప్రే చేస్తూ ఉన్నారు. అయినా కూడా అక్కడక్కడ ఇంకా పండాకు తెగులు కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి కండిషన్స్లో నేను మొన్న బళ్ళారికి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు దాదాపు ఒక 20-30 మంది రైతుల్ని కలవడం జరిగింది. ఒక్కొక్క ఫీల్డ్ ఒక్కొక్క రైతు వచ్చేసి 10 ఎకరాలు, 20 ఎకరాలు, 40 ఎకరాలు, 50 ఎకరాలు. సో ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా పండాకు తెగుల్ని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకొని ఈ మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసి వాళ్ళు చాలా ఎక్సలెంట్ కాప్ సెట్టింగ్ చేసుకుంటా ఉన్నారు. ఎర్రనల్లి తామర పురుగుల్ని కంట్రోల్ చేసుకొని తోట ఇస్త్రీ చేసినట్టు ఉన్నాయి వాళ్ళ పరిస్థితులు. కావాలంటే నాకు షార్ట్ వీడియోలు రోజు వస్తూ ఉంటాయి చూడండి. మీరు ఆల్రెడీ 2 వీడియోలు పెట్టాను, ఇంకా 14 వీడియోలు ఉన్నాయి పెట్టాల్సినవి. చాలా మంది దగ్గర ఎక్కడ చూసినా కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్, చాలా బాగున్నాయన్నా రండి అని చెప్పేసి చూపిస్తున్నారు. ఏ ఫ్లాట్ చూసినా కూడా కనీసం 15 ఎకరాలు 20 ఎకరాల కంటే తక్కువ లేదు. అలాంటి కండిషన్స్ అక్కడ చాలా ఎక్సలెంట్ మిరప పంటలు ఉన్నాయి అక్కడ. సో వాళ్ళని నేను అడిగాను చాలా వరకు, అన్న మీ దగ్గర కూడా పండాకు తెగులు వచ్చింది, మీకు కూడా వర్షాలు పడ్డాయి కదా, పండాకు తెగుల్ని ఎలా కంట్రోల్లో పెట్టారని చెప్పేసి. వాళ్ళు నాకు చెప్పినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే, అక్కడ డీలర్స్ని అడిగాను, అక్కడ రైతులను కూడా చాలా మందిని అడిగాను. రైతు ఏదైతే స్ప్రే చేసి రిజల్ట్ పొందాడో ఆ కాంబినేషన్ ఇప్పుడు నేను మీకు చెప్తా ఉన్నాను.
బిఏఎస్ఎఫ్ వాళ్ళది రెండు మందులు, ఒకటి పాలిరామ్, ఒకటి ఆక్రోబాట్. ఈ ఆక్రోబాట్ అనేది మనకి డైమిథోమార్ఫ్ అని చెప్పేసి మనకి 50% WG రూపంలో ఉంటుంది. దాంతోపాటు ఈ పాలిరామ్ అనేది మనకి మెటిరామ్ 70% WG రూపంలో ఉంటుంది. రెండు గ్రాన్యూల్స్, విట్టబుల్ గ్రాన్యూల్స్. సో ఈ రెండు కాంబినేషన్స్తో కూడినటువంటి ఇప్పుడు కామన్గా మనకి సింగిల్ సింగిల్ కాంబినేషన్స్ ఇవి, కానీ మనం రెండు ఒకేసారి కలిపి స్ప్రే చేస్తూ ఉన్నాం కనుక ఈ రెండు ఒకేసారి యాక్షన్ చూపిస్తూ ఉంటాయి మిరప పంట మీద, ఈ పండాకు తెగుల మీద. సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్లో కలిగినటువంటి ఈ రెండు కాంబినేషన్స్ ఇప్పుడు కనుక మనము స్ప్రే చేసుకోగలిగితే ఈ టైంలో పండాకు తెగులు సమస్య అనేది దాదాపు 99.99% క్లియర్ అవుతా ఉంది. అక్కడ నాకు ఏ మిరప పంటని చూసినా కూడా పండాకు తెగుల సమస్యలు కనబడలేదు. ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే వచ్చినటువంటి ఆన్సర్ ఇది, బిఏఎస్ఎఫ్ ఆక్రోబాట్, బిఏఎస్ఎఫ్ పాలిరామ్, ఈ రెండు కలుపుకొని వీళ్ళు స్ప్రే చేసుకున్నారు. ఇది వచ్చేసి ఎంతెంత స్ప్రే చేసుకోవాలి అని మనం కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వాళ్ళు చెప్పిన మాట ఆక్రోబాట్ వచ్చేసి 200 గ్రామ్స్ పర్ ఎకర్, దాంతోపాటు పాలిరామ్ 400 గ్రామ్స్ పర్ ఎకర్. ఈ రెండు కాంబినేషన్స్ వాళ్ళు స్ప్రే చేసుకున్నప్పుడు ఆ మిరప పంటలో దాదాపు ఈ పండాకు తెగులు సమస్య, ఆకుమచ్చ తెగులు సమస్య దాదాపు క్లియర్ అయిపోయింది. సో ఈ కాంబినేషన్ బాగుందని చెప్పేసి ఆ రైతులు చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా రైతుల మాట మనం వినాలి కనుక, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మిరప పంటలు 100 రోజులు 120 రోజులు కావస్తా ఉన్నాయి, మనం చూస్తే 60 రోజులు 70 రోజులు కావస్తా ఉన్నాయి. వాళ్ళు మనకంటే 1 మంత్ అడ్వాన్స్లో ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నారు కనుక మనకు చెప్తా ఉన్నారు కనుక వాళ్ళ అనుభవంతో మనం దాన్ని కనుక పాటిస్తే బెటర్ రిజల్ట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది పరిస్థితి. సో ఖచ్చితంగా ఒక 200 గ్రామ్స్ ఆక్రోబాట్, ఒక 200 గ్రామ్స్ 400 గ్రామ్స్ పాలిరామ్ ఇలా స్ప్రే చేసుకోండి. మీ మిరప పంటలో ఉన్నటువంటి దాదాపు పండాకు తెగుల్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఇవి స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలి, 60 నుంచి ఈ 80 రోజులు 90 రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి. 60 నుంచి 80 రోజులు 90 రోజుల వరకు ఈ 1 మంత్ పీరియడ్ ఏదైతే ఉందో మిరప పంటని సాలుకు సాలుకు మధ్యన గ్యాప్ లేకుండా కలుపుకోవాలి. చాలా ఎక్సలెంట్ గ్రోతింగ్ మీద ఉంచాలి. ఎర్రనల్లి, తామర పురుగులు రెండు కంట్రోల్లో పెట్టుకోవాలి. అలాగే దాదాపు చాలా చక్కటి గ్రోత్ మీద ఉండి మంచి పూతతోని కాపు సెట్ చేసుకోవాలి. ఇవి సెట్ అవ్వాలి అంటే ఈ నెల రోజులు చాలా కీలకం. నాలుగే నాలుగు డోసులు, పర్ఫెక్ట్ డోసులు చెప్తాను. ఆ 4 డోసులు కనుక మీరు స్ప్రే చేసుకున్నారా మీ మిరప పంటలో చాలా ఎక్సలెంట్ కాపు సెట్ అవడానికి అయితే అవకాశం ఉంటుంది. మొదటగా మనం చూసుకున్నట్లయితే మనం లాస్ట్ డోస్ వచ్చేసి ఏం స్ప్రే చేశామనే దాని గురించి మాట్లాడుకుని అక్కడి నుంచి మనం కంటిన్యూ చేద్దాం. 60 రోజులప్పుడే నేను స్ప్రే చేశాను. సో నా మిరప పంట 60 రోజులు ఉన్నప్పుడు నేను మొన్న మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేశాను. అంతకుముందు ఏం స్ప్రే చేశాను? అంతకుముందు నాటివో, దాంతోపాటు ఎవిడెన్స్ స్ప్రే చేశాను. నాటివో ఎవిడెన్స్ ఎందుకు స్ప్రే చేయాల్సి వచ్చిందనంటే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, భారీ వర్షాలు పడతా ఉన్నాయి. ఈ టైంలో పండాకు తెగులు వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక మనము స్ప్రే చేసుకోవాలని చెప్పేసి నాటివో ఎవిడెన్స్ స్ప్రే చేసుకున్నాం. ఎవిడెన్స్ అనేది మనకి పురుగులకు పనిచేస్తూ ఉంటుంది, ఈ నాటివో అనేది మనకి ఫంగిసైడ్గా పనిచేస్తూ ఉంటుంది పండాకు తెగులకు అని చెప్పేసి మనం స్ప్రే చేసుకున్నాము. అక్కడక్కడ కొమ్మకుళ్ళు ఉన్నా కూడా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి మనం స్ప్రే చేసుకోవడం జరిగింది.
ఆ స్ప్రే చేసిన ఒక 3 డేస్ తర్వాత నేను ఏం చేశానంటే, మనము మెటోజ్ మెల్టోర్ అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే నేను బళ్ళారి సైడ్ ఫీల్డ్ తిరిగి వచ్చానో దగ్గర దగ్గర 30-40 మంది రైతుల్ని కలవడం జరిగింది. అందులో ఒక 15-16 షార్ట్ వీడియోలే తీసుకున్నాను. వాళ్ళ మిరప పంటల్ని చూడండి ఒకసారి. నేను చెప్పేది ఏదో మాట వరకు చెప్పడం కాదు. 15-16 మంది రైతులు ఎవ్వరు నా కోసం చెప్పరు. మహా అయితే ఒక్కరు చెప్తారేమో నా కోసం ప్రేమతోని. 15-16 వీడియోలు అంటే ఆషామాషి కాదు. ఏ రైతు దగ్గరికి వెళ్ళినా కూడా ఆరాంసే వాళ్ళ పంటల దగ్గరికి తీసుకెళ్ళి పంట మొత్తం తిప్పి చూపిస్తున్నారు. ఒక ఎకరం 2 ఎకరాలంటే తిరగవచ్చు, ఒక్కొక్క బిట్టు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 40 ఎకరాలు అయినా కూడా ఓపికతోని తిరిగాము, చూసాము, అన్ని సమస్యలకి వాళ్ళకి సొల్యూషన్ చెప్పడం జరిగింది. అట్ the same time వాళ్ళు స్ప్రే చేసినటువంటి మెటోజ్ మెల్టోర్కి రిజల్ట్ ఎలా ఉందనేది కనుక్కోవడం జరిగింది. షార్ట్ వీడియోలు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. కంటిన్యూషన్గా 16 వీడియోలు వస్తాయి. మీరు కనుక చూసుకున్నట్లయితే వస్తాయి చూడండి. షార్ట్ వీడియోస్లో ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ క్లిక్ చేయండి, వీడియోస్ ఉంటుంది, హోమ్ ఉంటుంది, పక్కన వీడియోస్, ఆ తర్వాత షార్ట్స్ అని ఉంటాయి. ఒకసారి షార్ట్స్లో వెళ్ళి చూడండి, ప్రతి వీడియో కనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేది రైతుల మాటల్లో వినండి. నేను ఒక్కడిని చెప్తే అబద్ధం కావచ్చు, కానీ ఇంతమంది రైతులు చెప్తా ఉన్నారు, ఏ రైతు నా కోసం చెప్పడు. అందులోనూ కర్ణాటక బళ్ళారి రైతులు చాలా తెలివిగల వాళ్ళు. ఒక్క రైతు అంత ఆషామాషిగా నమ్మడు, అంత ఆషామాషిగా మాట వినడు. వాళ్ళు కల్లారా రిజల్ట్ చూస్తేనే వింటారు. సో వాళ్ళు లాడియా విషయంలో చూశారు, అక్కడ స్ప్రే చేసి చాలా బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నారు. ఆ తర్వాత మెటోజ్ మెల్టోజ్ స్ప్రే చేశారు. ఈ రిజల్ట్ చూసిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఈ వీడియోలు వస్తూ ఉంటే మిగతా రైతులు చూడండి. సో నాటివో ఎవిడెన్స్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ మనము మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసుకోవడం జరిగింది. దీని రిజల్ట్ అనేది నా మిరప పంటలో కూడా నేను ఒక 3-4 డేస్లో మీకు వీడియో చేసి పెడతాను. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అక్కడ బళ్ళారి వీడియోస్ వస్తా ఉన్నాయి, చూస్తూ ఉండండి. నా మిరప పంటలో నేను కూడా స్ప్రే చేశాను, దాని రిజల్ట్ కూడా ఒక 3 డేస్లో పెడతాను. అది కూడా వాళ్ళ రిజల్ట్స్తో పాటు నా రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. ఈ మెటోజ్ మెల్టోర్ అనేది మనకి పై ముడత, కింది ముడత, రెండు ముడతలు పోతాయి. దాంతోపాటు ఎర్రనల్లి, తామర పురుగులు, అక్కడ బ్లాక్ త్రిప్స్ కూడా పోతా ఉన్నాయి. ఈ మెటోజ్ మెల్టోర్తో పాటు వాళ్ళు బ్లాక్ త్రిప్స్ ఉన్నప్పుడు ఒక రైతు చెప్పాడు, ఆషామాషి విషయం కాదు అన్న, గ్రాసియా హనాబీ స్ప్రే చేశాను, ఎలక్ట్రోసీజ్మైట్లు స్ప్రే చేశాను, అయినా కూడా పెద్దగా ఏం అనిపించట్లేదు, ప్రతి సంవత్సరం స్ప్రే చేస్తూనే ఉన్నాము, అంతగా అనిపించలేదు. ఈ మెటోజ్ మెల్టోర్తో పాటు జంపు కలిపి స్ప్రే చేశానన్న ఎకరాకి 40 గ్రామ్స్ చొప్పున. నల్ల తామర పురుగు పూతలో 10 10 12 12 కనిపించేది, అలాంటిది ఇప్పుడు 1 2 కనిపిస్తా ఉన్నాయి అని చెప్పేసి చెప్పిన మాట వాస్తవం. వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి షార్ట్ వీడియోలో వెళ్ళి చూడండి. ఆ రైతు పేరు సత్యనారాయణ. ఆ రైతు వచ్చేసి విఘ్నేశ్వర క్యాంప్ దగ్గర అతను వాళ్ళ అల్లుడు ఇద్దరు కలిసి ఒక 40 ఎకరాల మిరప పంట వేస్తా ఉన్నారు. మిరప పంట ఎక్సలెంట్గా ఉంది, ఏ క్లాస్ ఉంది.
ఆ రైతు చెప్పిన మాట చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ ప్రొడక్టు. దాంతోపాటు జంపు కలిపి స్ప్రే చేస్తే నల్ల తామర కూడా కంట్రోల్లోకి వచ్చేసింది. ఇలా ఉన్నటువంటి చిగురు కాస్త ఇలా నీట్గా అయిందని చెప్పేసి తను చూపెట్టడం జరిగింది. ఆ చెట్టుకి కింద చూపిస్తా ఉన్నాడు, అన్న ఇగో ఇక్కడ చెట్టుకి ఇక్కడ మందు పడలేదు, కింద పైన మందు పడ్డది, దానికి దీనికి తేడా చూడండి మందు కొట్టిన తర్వాత అని చెప్పేసి ఆ రైతే నాకు చూపిస్తా ఉన్నాడు. ఆ షార్ట్ వీడియో ఒకసారి చూడండి, మీరు కావాలంటే ఆ వీడియో మళ్ళీ అప్లోడ్ చేయమన్నా చేస్తాను అది. ఆ తర్వాత ఇది మనకి పై ముడత కింది ముడత రెండు అడ్వాంటేజెస్. ఆ తర్వాత ఎర్రనల్లి తామర పురుగులు రెండు అడ్వాంటేజెస్, 2 + 2 4. ఆ తర్వాత చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది, చాలా చక్కటి సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, ఎక్సలెంట్ పూతను తీసుకొస్తూ ఉంటుంది. ఈ టైంలో పూత అనేది మనకి చాలా అవసరం. కాప్ సెట్ చేసుకోవాలి కదా, తోట పెంచుకుంటేనే సంబరం కాదు, కాప్ సెట్టింగ్ అవ్వాలి. సో మనకి పై ముడత కింది ముడత ఎర్రనల్లి తామర పురుగు బ్లాక్ త్రిప్స్ కూడా పోతా ఉంది జంపు కలుపుకుంటే. ఆ తర్వాత చాలా చక్కటి గ్రోతింగ్, చాలా చక్కటి పూత. పూత వచ్చిందంటే ఖచ్చితంగా కాప్ సెట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటుంది. అది వచ్చేసి మనము ఈ నాటివో స్ప్రే చేసిన తర్వాత అలెక్సా ఏదైతే ఉందో మెటోజ్ మెల్టో స్ప్రే చేసామో దానికి వస్తున్నటువంటి రిజల్ట్స్ ఇవి. నా వీడియో కూడా చూపిస్తాను. ఆ తర్వాత కనుక ఈ ఏదైతే ఉందో మెటోజ్ అండ్ మెల్టోర్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా బేయర్ వాళ్ళది సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇంతకుముందు నేనేం చెప్పాను, బిఏఎస్ఎఫ్ వాళ్ళది ఆక్రోబ్యాట్, దాంతోపాటు బిఏఎస్ఎఫ్ వాళ్ళది పాలిరామ్ స్ప్రే చేస్తున్నామని చెప్పేసి చెప్పాము. రెండు నెంబర్ 1 MNC company products. ఆ తర్వాత మనం ఇమ్మీడియట్గా ఏం చేస్తూ ఉన్నాము, ఎర్రనల్లికి తామర పురుగుకి నల్ల తామర పురుగుకి దాంతోపాటు పై ముడత కింది ముడత, అలాగే ఎక్సలెంట్ గ్రోతింగ్ ఎక్సలెంట్ పూత కోసం మనము మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఒక 6 రోజులు 7 రోజుల తర్వాత మనం సోలోమాన్ ఓబెరాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ సోలోమాన్ ఓబెరాన్ దేనికి దేనికి పనిచేస్తూ ఉందనంటే Soloman Oberon the best combination అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. కంపెనీ కొత్త కొత్త ప్రొడక్ట్స్ చాలా వస్తూ ఉంటాయి, అందులో డౌట్ లేదు, వస్తూ ఉంటాయి. కానీ ఇది వచ్చేసి 5-6 సంవత్సరాల నుంచి నేను స్ప్రే చేస్తూ ఉన్నాను, ఏ సంవత్సరం కూడా ఎక్కడ దీనికి నెగిటివ్ రాలేదు, రాబోదు కూడా. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, అందులో డౌటే లేదు. ఇది సోలోమాన్ ఓబెరాన్ డోస్ పడిపోయిన తర్వాత మిరప పంట ఎలా అంటే నిగనిగలాడుతూ ఉంటుంది, ఎక్కడ పై ముడత కింది ముడత అనేది కనబడదు, నల్లి తామర పురుగులు కానీ తెల్లదోమ పచ్చదోమ కానీ ఎక్కడా కనబడదు. సోలోమాన్ వచ్చేసి మనకి మేజర్గా తెల్లదోమకి, అలాగే సకింగ్ అండ్ చివింగ్ పెస్ట్ అంటే ఏదైతే రసం పీల్చే పురుగులు ఉంటాయో, ఏదైతే ఉందో తామర పురుగులు కానీ దాంతోపాటు తెల్లదోమ కానీ, ఆ తర్వాత ఏదైతే పచ్చ పురుగు లద్దె పురుగు ఉందో ఈ నాలుగిటికి సోలోమాన్ పనిచేస్తూ ఉంటుంది. ఇమిడాక్లోప్రైడ్ ప్లస్ దాంతోపాటు బీటా సైఫ్లూత్రిన్ అని చెప్పేసి ఉంటుంది. ఈ బీటా సైఫ్లూత్రిన్ మనకి 9.8% ఉంటుంది, దాంతోపాటు 9.7%, దాంతోపాటు ఏదైతే ఇమిడాక్లోప్రైడ్ ఉందో 18.91% ఉంటుంది.
ఏది? సోలోమాన్. సో ఇమిడాక్లోప్రైడ్ మనకి తెల్లదోమకి పనిచేస్తూ ఉంటుంది. ఈ బీటా సైఫ్లూత్రిన్ అనేది మనకి పురుగుకి, దాంతోపాటు ఏదైతే ఉందో తామర పురుగుకి పనిచేస్తూ ఉంటుంది. తెల్లదోమ, తామర పురుగు, అలాగే పచ్చ పురుగు, లద్దె పురుగు. ఇది. అలాగే సోలోమాన్కి ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉంటుంది. ఈ టైంలో మనకి కాప్ సెట్టింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. మిర్జీగా వచ్చే సమస్యలు ఉంటాయి, బుడ్డకాయ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి టైంలో సోలోమాన్ ఒబెరాన్ పడిపోయింది అనుకోండి, ఆ బుడ్డకాయ కూడా దాదాపు వచ్చే అవకాశాలు ఉండవు. మిర్జీగా మీద కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనం ఒబెరాన్ స్ప్రే చేస్తూ ఉన్నాం. దీని కాంబినేషన్లో స్మైరోమసిఫెన్ 22%. ఈ స్పైరోమసిఫెన్ వచ్చేసి మనకి మేజర్గా ఎర్రనల్లి మీద, దాంతోపాటు తామర పురుగుల మీద పనిచేస్తూ ఉంది. ఇక్కడ ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి మనకి ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే? పాతదే కావచ్చు, ఓల్డ్ is gold గుర్తుపెట్టుకోండి. పాత కాంబినేషనే కావచ్చు కానీ చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి మనకి. ఇమిడాక్లోప్రైడ్ బీటా సైఫ్లూత్రిన్కి మనకి తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు మనకి ఏదైతే ఉందో తామర పురుగులు, అలాగే ఈ మన ఏదైతే ఉందో పురుగులు, పచ్చ పురుగులు, అదే పురుగు కంట్రోల్ అవుతూ ఉంటుంది. అలాగే మిర్జీగా కంట్రోల్లోకి వస్తూ ఉంటుంది. దాంతోపాటు ఈ ఒబెరాన్కి వచ్చేసి మనకి ఎర్రనల్లి, తామర పురుగు కంట్రోల్లో వస్తూ ఉంటుంది. ఒబెరాన్ ఎంత మంచి మందో దాదాపు అందరికీ తెలుసు. ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, అందులో డౌటే లేదు. ఏది? మన మెటోజ్ మెల్టో స్ప్రే చేసిన తర్వాత. ఈ మెటోజ్ మెల్టో స్ప్రే చేసిన తర్వాత సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే చేస్తూ ఉన్నాము. సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తామంటే, పాత కాంబినేషన్ ఉంది, మర్చిపోం కదా. లాస్ట్ ఇయర్ ఆ మందు స్ప్రే చేసి దగ్గర దగ్గర ఒక్కొక్క రైతు ఆ మందు స్ప్రే చేసిన వెంటనే 10 క్వింటాలు, 12 క్వింటాలు కాప్ సెట్ అయిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఆ మందు స్ప్రే చేసి మంచి దిగుబడులు తీసుకొని ఆ మందుని మూడు మూడు సార్లు స్ప్రే చేసుకున్న రోజులు చాలా ఉన్నాయి. ఆ మందు ఒకసారి కాపు తెంపుకొని మళ్ళీ స్ప్రే చేసి మళ్ళీ కాపు సెట్ చేసుకొని మళ్ళీ తెంపిన రోజులు చాలా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ చాలా మంచి దిగుబడులు తీసుకున్నారు. అది స్ప్రే చేశారంటే తోట నీట్గా అయిపోవడం, కాపు పూత రావడం, గ్రోతింగ్ రావడం, తోట ఇస్త్రీ చేసినట్టు అయిపోవడం, చాలా ఎక్సలెంట్ కాపు రావడం. Last year Alexa 5G, ఈసారి వచ్చేసి అలెక్సా 5G కాస్త ఇప్పుడు 5G Alexa, 5G Alexa plus అని చెప్పేసి వస్తుంది కొత్తగా. పాత స్టాక్స్ అక్కడక్కడ డీలర్స్ దగ్గర ఉంటే దాదాపు ఈ వారం 10 రోజులు అయిపోతాయి, వారం రోజుల్లో. కొత్త స్టాక్ వచ్చేసి వచ్చేది 5G Alexa, 5G Alexa plus అది వస్తూ ఉంది. అది ఈ సోలోమాన్ ఒబెరాన్ అయిపోయిన తర్వాత నేను రివీల్ చేస్తాను, అప్పటిదాకా రివీల్ చేయను ఖచ్చితంగా. ఎందుకంటే ఈ అలెక్సా 5Gకి దొంగల బెడద ఎక్కువ ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి నేను అప్పుడే రివీల్ చేస్తాను. అప్పటి వరకు మీకు దొరికే అలెక్సా 5G spray చేసుకోండి ఖచ్చితంగా. ఎవరైతే ముందే ఉన్నారో వాళ్ళు స్ప్రే చేసుకోండి. ఈ 5G Alexa, 5G Alexa plus ఏదైతే ఉందో మనకు మేజర్గా మిరప పంటలో వచ్చేసి పై ముడత, కింది ముడత, ఎర్రనల్లి, తామర పురుగు, దాంతోపాటు చాలా చక్కటి పూత, చాలా చక్కటి గ్రోత్ ఇస్త్రీ చేసినట్టు వస్తూ ఉంటుంది. దీని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలిసింది. తెలిసిన దాని గురించి ఏం మాట్లాడతాము, తెలియని దాని గురించి మాట్లాడాలి. సో అందుకోసం అని చెప్పేసి ఈ సోలోమాన్ ఒబెరాన్ స్ప్రే అయిపోయిన తర్వాత మనం ఇమ్మీడియట్గా ఏం స్ప్రే చేస్తూ ఉన్నాము, ఏదైతే ఉందో Alexa 5G Alexa 5G Alexa plus. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, Alexa 5G Alexa 5G Alexa 5G Alexa plus ఏదైతే వస్తూ ఉందో దానికి మూత మీద విఏ అని చెప్పేసి మార్క్ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలా. డూప్లికేట్స్ కూడా వస్తూ ఉంటాయి. విఏ అని చెప్పేసి పైన మార్క్ ఉంటుంది, ఆ మార్క్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది స్ప్రే చేసిన తర్వాత అలెక్సా 5G spray చేసింది, అదే 5G Alexa 5G Alexa plus spray చేసిన తర్వాత ఇమ్మీడియట్గా మనం ఏం చేస్తాము అని అంటే గ్రాసియా హనాబికి వెళ్ళిపోతాము. ఆ టైంలో అప్పటి వరకు బ్లాక్ త్రిప్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉన్నా ఉండకున్నా కూడా ఆ టైంలో ఒకసారి మనము గ్రాసియా హనాబి ఇద్దాము, 80-85 డేస్ ఆ టైంలో. ఎందుకంటే అప్పుడప్పుడే చాలా చక్కటి పూత వస్తూ ఉంటుంది, తోట గ్రోతింగ్ మీద ఉంటుంది, పై ముడత కింది ముడత ఉన్న కంట్రోల్ అవ్వాలి, ఎర్రనల్లి ఉన్న కంట్రోల్ అవ్వాలి, తామర పురుగు ఉన్న కంట్రోల్ అవ్వాలి. అందుకోసం అని చెప్పేసి అప్పుడు ఆ టైంలో మనం ఏం చేస్తామంటే గ్రాసియా అండ్ హనాబి ఇస్తాము. గ్రాసియా అండ్ హనాబి ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిందే. గ్రాసియా అండ్ హనాబి ఇచ్చిన మళ్ళీ ఒక 6 రోజుల తర్వాత ఏం చేస్తామంటే కాపు కావాలి కదా, వస్తున్నటువంటి ప్రతి పూత కాపు కాయగా మారాలి కదా, ఎక్సలెంట్ పూత రావాలి కదా. అలా రావాలి అని అంటే ఖచ్చితంగా సఫారీ స్ప్రే చేసుకోవాలి. సఫారీ 3 సంవత్సరాల నుంచి, ఆల్రెడీ 3 సంవత్సరాలు అయిపోయింది, ఇది 4వ సంవత్సరం. సఫారీ స్ప్రే చేసిన రైతు ఏ ఒక్క రైతు కూడా ఇప్పటికీ నాకు ఒక చిన్న నెగిటివ్ కూడా చెప్పాల, అన్న ఇది స్ప్రే చేస్తే మల్లెపూల తోట వల్ల అయిపోతుంది అన్న మిరప పంట, ఏంటి దీంట్లో ఉన్న స్పెషాలిటీ అని చెప్పేసి. అదే సీక్రెట్, అదే సీక్రెట్. అందరికి చెప్తే అది సీక్రెట్ ఎలా అవుద్ది? సో సఫారీ అనేది 3 సంవత్సరాల నుంచి మనం స్ప్రే చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. మన మిరప పంటలో ఎక్సలెంట్ కాప్ సెట్ అవ్వాలి అని అంటే 100కి 100% ఆ టైంలో 90 రోజుల దశలో ఖచ్చితంగా ఒకసారి సఫారీ స్ప్రే చేసుకోండి. సఫారీ కనుక మీరు స్ప్రే చేసుకోగలిగినట్లయితే 100కి 100% మీ మిరప పంటలో చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అయి ఉంటుంది. డిసెంబర్ ఎండింగ్ వరకు మీరు కనుక చూసుకుంటే మీ మిరప పంటలో ఖచ్చితంగా చెట్టుకి 1 కేజీన్నర 2 కేజీల వరకు కాయ సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం వర్షాలు పడి రైతుల దురదృష్టం అది, వర్షాలు పడి మిరప పంటలు చాలా వరకు డ్యామేజ్ అయినటువంటి సిచ్యువేషన్స్. ఇలాంటి సిచ్యువేషన్స్లో మిరప పంటని ఉన్న కాస్తో కూస్తో కాపాడుకొని మంచి దిగుబడులు తీసుకోగలిగితే రేట్లు ఆశాజనకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఏదైతే మీరు లాస్ట్ ఇయర్ నష్టపోయి ఉన్నారో దాన్ని కొంచెం రికవరీ చేసుకుని ఒక రూపాయి మనము తీసుకోవడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా డోస్ టు డోస్ ఒక ప్రాపర్ వేలో ప్లానింగ్ ప్రకారం స్ప్రే చేస్తూ రండి. మంచి కాప్ సెట్టింగ్ చేసుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి. ఈ సంవత్సరం బళ్ళారి సైడ్ ఒక్కో రైతుకి ఎకరాకి 30 క్వింటాల కంటే దిగుబడి తక్కువ రాదు. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి మిరప పంటలు, ఈ స్టేజ్లో ఉన్నాయి, ఇప్పుడు కాపు దశలో ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు మెటోజ్ మెల్టోర్ హెవీగా స్ప్రే చేస్తూ ఉన్నారు, ఎందుకంటే దాని రిజల్ట్ వాళ్ళు చూశారు కనుక అది. ఆ తర్వాత మీకు ఇంకో విషయం చెప్పి ఈ వీడియో ముగిస్తాను. ఇప్పుడు నల్ల తామర, ఎర్రనల్లి, దాంతోపాటు ఏదైతే ఉందో మన ఏది పురుగులు, పచ్చ పురుగు, లద్దె పురుగు, పై ముడత, కింది ముడత, అలాగే కాప్ సెట్టింగ్, వీటి కోసం అని చెప్పేసి నేను ఒకటి శాంపిల్ పంపించడం జరిగింది. శాంపిల్ అనేవి స్ప్రే చేస్తూ ఉన్నారు ప్రజెంట్. నల్ల తామర మీద అది ఎంత వర్కౌట్ అవుతూ ఉంది, ఎర్రనల్లి మీద ఎంత వర్కౌట్ అవుతూ ఉంది, దాంతోపాటు పురుగు మీద ఎంత పనిచేస్తూ ఉంది, అలాగే ముదురు ఎంత క్లీన్ అవుతూ ఉంది, దానితో పాటు మనకి గ్రోత్ ఎంత వస్తూ ఉంది, ఆ గ్రోత్తో పాటు ఏదైతే ఉందో పూత ఎంత వస్తూ ఉంది అనేది ఆల్రెడీ శాంపిల్ స్ప్రే చేపిస్తూ ఉన్నాను. ఆ శాంపిల్స్ రిజల్ట్ అనేది ఒక వారం రోజుల్లో నాకు వస్తుంది. ఆ శాంపిల్ రిజల్ట్ నాకు వచ్చిన తర్వాత నేను కామన్గా ఒక డబ్బా పట్టుకొని వచ్చి ఈ మందు కొట్టుకోండి అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయే రకం అస్సలు కాదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తాను. చెక్ చేసిన తర్వాత రిజల్ట్ బాగుంది అనుకుంటేనే మీకు చెప్తాను. మెటోజ్ మెల్టోరు నేను బళ్ళారికి 40 ఎకరాలకు పంపించా. 40 ఎకరాలకు పంపించి వాళ్ళ రిజల్ట్ బాగుందని చెప్పేసి అన్న తర్వాతనే నేను మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు అక్కడ వేల సంఖ్యలో స్ప్రే చేస్తూ ఉన్నారు, రిజల్ట్ ఎక్సలెంట్ ఉన్నాయి. ఖచ్చితంగా ఫస్ట్ నేను చెక్ చేసుకుంటాను ప్రాపర్గా ఉందా లేదా, ఉంది అని అంటేనే మీకు చెప్తాను. సో ఆ ప్రొడక్ట్ పేరు కూడా నేను త్వరలో రివీల్ చేస్తాను. అది ఎప్పుడు స్ప్రే చేయాలి అంటే 60 నుంచి 90 రోజులు అని చెప్పాను కదా, ఆ టైంలో ఎప్పుడు బ్లాక్ త్రిప్స్ కానీ ఎర్రనల్లి కానీ పై ముడత కింది ముడత ఉండి బాగా కంట్రోల్ కావట్లేదు, ఆ టైంలో ఎప్పుడైనా స్ప్రే చేయొచ్చు. అన్న మొన్ననే మేము సఫారీ స్ప్రే చేసాం కదా, నెక్స్ట్ 3 రోజులు చేయొచ్చా అంటే చేయొచ్చు. అన్న మొన్ననే మేము సఫారీ స్ప్రే చేసాము, అలెక్సా 5G చేసాము, ఇది చేయొచ్చా అంటే చేయొచ్చు. మొన్ననే మేము గ్రాసియా హనాబి చేసాము, 3 రోజులు అవుతా ఉంది, ఇప్పుడు ఇమీడియట్గా ఇది కొత్త మందు చేయొచ్చా అంటే చేయొచ్చు. ఈ గ్యాప్లో ఎప్పుడైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అది వచ్చేసి నేను రివీల్ చేస్తాను. నాకు ఒక్క 5-6 రోజులు టైం ఇవ్వండి. 5-6 రోజులు ఎందుకంటే నేను ముందే చెప్పేసిన అనుకోండి, మీరు ఏం చేస్తారంటే దాని మీద హోప్స్ పెంచేసుకుంటారు, అడుగుతూ ఉంటారు ఎప్పుడు వస్తుందని. కరెక్ట్ నిన్ననే స్ప్రే చేశారు కనుక ఒక్క 5 డేస్ 6 డేస్ ఆగి నేను రివీల్ చేస్తాను, ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తాను. నల్ల తామర ఉన్నా కూడా దాదాపు దాన్ని కంట్రోల్లో పెట్టి, ఎర్రనల్ని కంట్రోల్లో పెట్టి మంచి కాప్ సెట్ చేయడానికి నా వంతు ప్రయత్నంగా నేనైతే చేస్తాను, అందులో డౌట్ అయితే లేదు. సో ఇవి 60 నుంచి 90 రోజుల వరకు, 100 రోజుల వరకు మనం స్ప్రే చేసుకోవాల్సిన డోసులు. ఇవి స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మన మిరప పంటలో చాలా చక్కటి కాప్ సెట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది, 100%, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఇవి స్ప్రేయింగ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ కాప్ సెట్టింగ్ అనేది మనము 100 నుంచి 130 రోజుల వరకు ఒక డోస్ పర్ఫెక్ట్గా ఒక 4 డోసులు స్ప్రే ప్లాన్ చేస్తాను. ఆ 4 డోసుల్లో ఏదైతే ఉందో ఫస్ట్ మనము ఈ స్ప్రే చేసిన తర్వాత వచ్చినటువంటి కాప్ సెట్టింగ్కి గ్రోత్ మందగించే అవకాశాలు ఉంటాయి. అందుకోసమనే ఇది పర్ఫెక్ట్ డోసు ప్లాన్ చేశాను. అంటే ఇక్కడ కాప్ సెట్ అవుతూ ఉండాలి, గ్రోత్ అనేది ఎక్కడ ఆగకూడదు, గ్రోత్ అనేది ముందుకు వెళ్తూ ఉండాలి. ఎట్ the same time ఎక్కడా కూడా పై ముడత కింది ముడత ఉండకూడదు. అది ప్లానింగ్. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ 100 నుంచి 130 రోజుల వరకు ఏం స్ప్రే చేసుకోవాలి, ఇంకో కాప్ సెట్ ఎలా చేసుకోవాలి, దానికంటూ పర్టికులర్గా ఏ మందులు స్ప్రే చేయాలనేది ఒక వీడియో రూపంలో మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత మీ ముందుంటాను. ఇదండి వీడియో. Thank you. Bye.